Tollywood star hero M M Keeravani సంగీత దర్శకుడిగా, జ్యోతికృష్ణ దర్శకుడిగా వ్యవహరిస్తున్న సినిమా పేరు Hari Hara Veeramallu. ఈ సినిమాని ఎప్పుడో క్రిష్ జాగర్లమూడి స్టార్ట్ చేశారు. కానీ పవన్ కళ్యాణ్ గారు గత కొన్ని సంవత్సరాలుగా రాజకీయాలతో బిజీగా మారడంతో ఈ సినిమా షూటింగ్ కాస్త ఆలస్యమవుతూ వచ్చింది. అనేక వాయిదాల అనంతరం ఇటీవలే జూన్ పన్నెండున ఈ సినిమాని గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూశారు. కానీ కొన్ని కారణాల వల్ల చివరగా ఈ నెల ఇరవై నాలుగో తేదీన గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తున్నారు. అందులో భాగంగా జూలై మూడో తేదీన ఈ సినిమా ట్రైలర్ని గ్రాండ్గా రిలీజ్ చేశారు. ఈ ట్రైలర్ ఆద్యంతం ఆకట్టుకుంటున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా పోరాట సన్నివేశాల్లో పవన్ కళ్యాణ్ గారు చూపించిన తెగువు అందరినీ నచ్చింపజేస్తోంది. మొట్టమొదటిసారిగా అలాంటి పాత్రలో పవన్ కళ్యాణ్ గారిని చూడగానే ఆయన అభిమానులు ఫుల్ ఖుషీగా ఉన్నారు. ఖచ్చితంగా ఈ సినిమా పాన్ ఇండియా రికార్డ్స్ని బద్దలు కొడుతుందని వారు విశ్వసిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాని గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తున్నారు. ముఖ్యంగా అమెరికాలో Hari Hara Veeramallu సినిమా యొక్క మజా ఈ రోజు నుంచే స్టార్ట్ చేసిన విషయం తెలిసిందే. ఇప్పటికే థియేటర్లన్నీ బుక్ అయిపోయాయట. ముఖ్యంగా అమెరికాలో హాలీవుడ్ సినిమా రేంజ్లో Hari Hara Veeramallu సినిమాని రిలీజ్ చేయాలని చూస్తున్నారు అక్కడి అభిమానులు. దీంతో టాలీవుడ్లోనే ఫస్ట్ టైంగా ఈ సినిమాని హాలీవుడ్ రేంజ్లో రిలీజ్ చేస్తుండడంతో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు సరికొత్త రికార్డ్ని క్రియేట్ చేయబోతున్నారు రాబోయే రోజుల్లో.